మూత్రపిండ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి గత పదిహేను సంవత్సరాల నుంచి మనం అనేక విధాలుగా సహాయం చేయడం జరుగుతూ ఉంది Gomata nutrition and health education తరపున, గోమాత ఆరోగ్యాశ్రమం తరపున. గోమాత ఆరోగ్యాశ్రమం తరపున మనం ఏదైతే ఈ మూత్రపిండ వ్యాధిగ్రస్తులు కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి నలభై రెండు రోజులు కోర్సు ఇవ్వడం జరుగుతుంది, మండలం రోజులు. సో ఇందులో మనం బొటానికల్ సప్లిమెంట్స్, వనమూలికలు, అలాగే హోమియోపతి, ఇతర చై ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్, వీటి అంశాల్లో ఏవైతే కిడ్నీకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ప్రిపేర్ చేసుకుని వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా హోమియోపతిలో మనం వినియోగించుకునేటటువంటిది ఆల్ సీరం లేదా ఈల్ సీరం అని అంటారు, లేదా సీరం యాంగ్విలా అని కూడా మనకు దొరుకుతుంది. ఇది సెవెన్ ఎక్స్ పొటెన్సీలో ఉదయము, మధ్యాహ్నము, అలాగే రాత్రి ఆహారానికి ముందు ఐదు చుక్కలు నేరుగా నోట్లోకి వేసుకున్నా లేదా ఒక థర్టీ ఎంఎల్ వాటర్లో కలిపి వేసుకున్నా సరే సీరం క్రియాటిన్ తగ్గిస్తుంది, బ్లడ్ యూరియా నైట్రోజన్ కూడా తగ్గిస్తుంది.